హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్. ముఖ్యంగా మీరు నివసిస్తున్నటువంటి మండలంలో, జిల్లాలో, మీ ప్రాంతంలో ఎవరైనా ఇండస్ట్రీస్ పెట్టినారా, ల్యాబ్స్ పెట్టిరా, డ్రగ్ ఇండస్ట్రీస్ పెట్టిరా, అయితే మీ గురించి పట్టించుకోవడం లేదా, మీ ఏరియాలో ఉండేటటువంటి ప్రజలకు సంబంధించినటువంటి మంచినీళ్ళ విషయంలో కానీ, హెల్త్ విషయంలో కానీ, చారిటీ విషయంలో కానీ ఇండస్ట్రీస్ మేనేజ్మెంట్లు పట్టించుకోవడం లేదా? చట్టం, కంపెనీల చట్టం 2013 సెక్షన్ 135 అనేటటువంటిది ఏం చెప్తా ఉందంటే, ఏదైనా ఒక కంపెనీ పెట్టినప్పుడు వాళ్ళకు వచ్చేటటువంటి టర్న్ ఓవర్లో 2 to 5% చొప్పున ప్రజలకు, బాధితులకు, లేదు పేదలకు వెల్ఫేర్ యాక్టివిటీ చేయమని చెప్తా ఉంది. అట్లాంటి కంపెనీలు మీ గురించి పట్టించుకోకపోతే మీరు ఒక న్యాయవాదిని పెట్టుకోండి, హైకోర్టులో రిట్ పిటిషన్స్ వేయండి, మీకు కావాల్సినటువంటి సౌకర్యాలను పొందండి, న్యాయం వచ్చేటట్టుగా చూడండి అనేది మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నాను.